ఆకలితో అలమటిస్తున్న వైశ్య కుటుంబానికి ఆర్యవైశ్య సంఘం నాయకులు అండగా నిలిచారు. DRTVలో వైశ్య కుటుంబం ఆకలి కేకలు అనే శీర్షికన ప్రచురితమైన కథనం పలువుర్ని కదిలించింది. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణానికి చెందిన స్వర్గీయ తోట బాలయ్య భార్య భూలక్ష్మి మరియు అతని కుమారుడు ఉండడానికి ఇల్లులేక, తినడానికి తిండిలేక రామాయంపేట పట్టణంలో శిథిలావస్థలో ఉన్న పాత పోలీస్ స్టేషన్ భవనంలో బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. వారికి ఆర్యవైశ్య ఇంటర్నేషనల్ సంఘం, రామాయంపేట, మెదక్, సిద్దిపేట ఆర్యవైశ్య సంఘాలు మద్దతుగా నిలిచాయి. వారి కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని, వారికి మూడు పూటలా భోజనంతో పాటు ఉండడానికి ఇల్లు నిర్మించేందుకు కృషి చేస్తామని వారు ప్రకటించారు. రాష్ట్ర నాయకులు 1,03,000, రామాయంపేట ఆర్యవైశ్య సంఘం 75,000 ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో Vasavi Club International past president Irukula Ramakrishna, జిల్లా governor Samudrala Krishnamurthy, cabinet secretary Chamarthi Srinivas, Siddipet Gampa Srinivas, Nizamabad Ramesh, regional chairman Sirna Sharada, Aryavysya సంఘం జిల్లా అధ్యక్షురాలు వనజ, కామారెడ్డి హరిధర్, రామాయంపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పబ్బ సత్యనారాయణ, కోవూరు లక్ష్మణ్, సూదం మల్లేశం, పల్లెర్ల రమేష్, చంద్రమౌళి, మురికి రవీందర్, కాసం సంతోష్, ఎనిశెట్టి వాణి, కాముని శంకరయ్య, లావణ్యతో పాటు తదితరులు పాల్గొన్నారు.
పడతా ఉన్నారు. మన కమ్యూనిటీలో ఉండి వీరికి మనం సహకరించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరి మిత్రుల సహకారంతో ఈరోజు 1,03,000 రూపాయలు వారి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, వీరికి అమౌంట్ క్యాష్ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు ఈ 1,03,000 రూపాయలు అప్పచెప్తాము. వీరి ఫ్యామిలీకి మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనము, ఈవినింగ్ డిన్నర్ మూడు పూటలు వీరు ఉన్నంత వరకు వారికి సహకరించే విధంగా మీరు డొనేషన్స్ ఇంకా ఇంకా ఫ్యూచర్ ఇంకేమైనా కావాలంటే కూడా సహకరించడానికి మేము ముందుంటాం. కాబట్టి వీళ్ళ మూడు పూటల ఫుడ్ విషయంలో ఇబ్బంది పడకుండా చూసే బాధ్యత మీరు రామాయంపేట వాళ్ళు తీసుకొని రెస్పాన్స్ తీసుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఎందుకంటే విద్య, వైద్య, వ్యాపారంలో ఈ మూడు విషయాల్లో కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడతా ఉన్నాం. ఇలాంటి పేదవారికి సహకరించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు రామాయంపేటకు వచ్చి వీరికి సహకరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇంకేమైనా కావాలంటే కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సహకరించడానికి ముందున్నామని చెప్పని తెలియజేస్తూ, ముఖ్యంగా వీరి ఫ్యామిలీకి మూడు పూటల ఫుడ్ విషయంలో ఇబ్బంది కాకుండా చూడండి. భవిష్యత్తులో ఇంకేమైనా కావాలంటే కూడా మీరు ఇంతకుముందు చెప్తా ఉన్నారు, లక్ష్మాపూర్ వాళ్ళ ఊర్లో 50 గజాలు, 20 గజాల ల్యాండ్ తీసుకొని చిన్న గుడిసె ఇల్లు కూడా వారికి ఏర్పాటు చేయండి. అలాంటి విషయం ఏంటంటే కూడా మేమంతా కూడా సపోర్ట్ చేస్తామని చెప్పని తెలియజేస్తూ, మీరందరూ ఇక్కడికి వచ్చేసినటువంటి రామాయంపేట మరి ఆర్యవైశ్య సంఘ నాయకులు, వాసవి క్లబ్ నాయకులు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఇలాంటి వారికి ఎప్పుడూ కూడా మన కులంలో ఎప్పుడు కూడా ఆర్యవైశ్య కమ్యూనిటీలో ఇచ్చే ఇచ్చే దాతృత్వమే తప్ప చేయి చాచి అడగని కులం ఏదైనా ఉందంటే అది ఆర్యవైశ్యులు. అలాంటి కుటుంబంలో ఎవరికి ఇబ్బంది కలిగినా కూడా ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్, ఈ ఆర్యవైశ్య సంఘం ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పని తెలియజేస్తూ, జై వాసవి.
జై జై వాసవి. ఆర్యవైశ్య మహాసభ మా లోకల్ ఉన్నటువంటి తోట బాలయ్య గారు, వాళ్ళ బాలయ్య భార్య, కుమారుడు సురేష్ వార్తలో స్పందించి మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు వాళ్ళు మనకు 1,03,000 రూపాయలు హృదయపూర్వకం మనకు మనస్ఫూర్తితో సేవ చేస్తున్నారు. మరియు వాళ్ళకి ఏది అవసరం ఉన్నా మెడికల్ ట్రీట్మెంట్ కూడా వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా మన లోకల్లో కూడా లక్ష్మణ్ గిట్ల వారి మన మిత్రుల సహకారంతో ఇక్కడ కూడా 1 లక్ష వరకు కూడా మేము కూడా చేస్తాము. డబ్బులే కాకుండా వాళ్ళకి ఏది అవసరం ఉన్నా ఇక్కడ కూడా మా అన్నగారు బొబ్బ పెంట గారి అకామిడేషన్ ప్రస్తుతం అయితే ఇక్కడ అకామిడేషన్ ఉంది. మరి వారికి వాళ్ళ ఊర్లో గ్రామంలో వాళ్ళకి సంప్రదించి లక్ష్మపూర్ గ్రామము వాళ్ళ ఊర్లో సంప్రదించే వరకు ఉన్న అకామిడేషన్ ఒక 50 గజాలు 60 గజాల వరకు భూమి తీసుకొని వాళ్ళకు పునరావాస కేంద్రం కల్పించి మరి వారికి పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనము, వాళ్ళకి ఏది ఇబ్బంది లేకుండా మెడికల్ ట్రీట్మెంట్తో పాటు అన్ని రకాలుగా మన రామాయంపేట ఆర్య మహాసభ ద్వారా మేము కృషి చేస్తాం వారికి.
పట్టణంలో కూడా మహాసభ సభ్యులు మరియు ఆర్యవైశ్య మహాసభ సభ్యులు కూడా మనకు ఇప్పటి వరకు ఒక 75,000 రూపాయల వరకు కూడా విరాళం అందజేయడం జరిగింది. మేము అందులో కూడా వైశ్య గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. అదే కాకుండా మన ఆర్యవైశ్య ఇంటర్నేషనల్, వాసవి ఇంటర్నేషనల్ వారు కూడా 1,03,000 రూపాయలు సమర్పించారు, ఇచ్చారు వారికి. ఈ గత 3 రోజుల నుంచి కూడా వీళ్ళకు అకామిడేషన్ ఇచ్చి రోజు టిఫిన్, భోజనం మేము పంపిస్తున్నాము. ఇప్పుడైతే ఇక ముందైతే వారికి తప్పకుండా బాధ్యత తీసుకొని వారికి టిఫిను, భోజనం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. లక్ష్మాపూర్ గ్రామంకి వెళ్ళి అక్కడ షెల్టర్ వాళ్ళకి అందించి తప్పకుండా వాళ్ళకి మా రామాయంపేట ఆర్యవైశ్య మహాసభ నుంచి ఎంతవరకు సహాయమైనా అంతవరకు వాళ్ళు బ్రతుకున్నంత కాలం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. జై వాసవి.